సృష్టి పిత సర్వోన్నత సమర్పింతున్ సర్వస్వమున్. సృష్టి పిత సర్వోన్నత సమర్పింతున్ సర్వస్వమున్. భూమి ఆకాశములు నీవే, భూధర శిఖరములు నీవే. భూమి ఆకాశములు నీవే, భూధర శిఖరములు నీవే. భూప్రజలు నీవారే, బలశౌర్యములు నీవే. సృష్టి పిత సర్వోన్నత సమర్పింతున్ సర్వస్వమున్. Praise the lord. స్నేహితులారా, సృష్టికి కొన్ని తలాంతులు ఉన్నాయి. మరి అందులో మనము ఒక మూడింటిని ధ్యానం చేద్దాం. మరి సృష్టి మొదటిగా చాలా అందమైంది. చూడండి ఎంత అందంగా కనబడుతుంది కదా, చాలా అందంగా కనబడుతుంది. మరి సృష్టి అందమైంది అని మనము ఒప్పుకోవాల్సిందే కదా. అలాగే ఈ సృష్టి చాలా భయంకరమైంది. ఈ సృష్టి చాలా భయంకరమైంది. అది ఎంత భయంకరమైంది అనేది మనము అప్పుడప్పుడు లైవ్లో చూస్తూ ఉంటాం. తుఫాన్లు వచ్చినప్పుడు, లేక భూకంపాలు వచ్చినప్పుడు, అట్లాంటి టైమింగ్స్లలో మనము సృష్టి ఎంత భయంకరమైంది అనేది చూస్తూ ఉంటాం. మరి అదేవిధంగా ఈ సృష్టి నమ్మకమైంది దేవుని బిడ్డలారా. సృష్టి చాలా నమ్మకమైంది. మనకు జూన్ ఫిఫ్టీన్త్, దాదాపు ఈ జూన్ నెల వచ్చి పదిహేను రోజులైంది. ఈ పదిహేను రోజులలోనే మొన్నటి వరకు కళావిహీనంగా లేక ఏ చెట్లు అంతా ఎండిపోయి అసలు చూడాలని అనిపి అనిపించదు, అలా కనబడుతున్నాయి చెట్లు. అట్లాంటి చెట్లు చూడండి పదిహేను రోజుల లోపల ఎంత అందంగా తయారైనాయి దేవుని బిడ్డలారా, ఎంత అందంగా తయారైనాయి అంటే వాటి వాటి క్రమాన్ని ఎంత నమ్మకంగా నిర్వహిస్తాయి దేవుని బిడ్డలారా. చూడండి, సృష్టి చాలా అందమైంది దేవుని బిడ్డలారా. మరి మొదటిది సృష్టి అందమైంది, భయంకరమైంది, అదేవిధంగా నమ్మకమైంది. ఇంకా చాలా ఉన్నాయి సృష్టిలో సుగుణాలు, వాటన్నిటిని మెల్లమెల్లగా ధ్యానిద్దాం. మరి ఇలా మనం కూడా దేవుని సృష్టిలో ఒక భాగమే కాబట్టి మనం కూడా అందంగానే ఉంటాం. అయితే మరి సృష్టి భయంకరమైంది, అప్పుడప్పుడు మనం కూడా భయంకరంగానే ఉంటాం కదా. అయితే మరి నమ్మకత్వం అనేది ముఖ్యంగా మనం సృష్టిలో నేర్చుకోవాలి. మరి మనం అలాంటి సృష్టి ఎలా నమ్మకంగా ఉందో అలా మనం నమ్మకంగా ఉన్నామా? ఒకసారి ధ్యానిద్దాం దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. సృష్టి ఉన్నంత నమ్మకము, నమ్మకత్వము అనేది మన లోపల అది కనబడుతుందా? ఒకసారి ఆలోచించేద్దాం. గాడ్ బ్లెస్ you దేవుని బిడ్డలారా.